అందరికీ నమస్కారం. నా పేరు doctor C V Madan Kumar, Rishitha children's hospital, Kadiri. ఈ ఫీవర్ సిరీస్లో ఇది మూడో వీడియో ఉంది. సాధారణంగా ఫీవర్ వచ్చినప్పుడు పిల్లలు చాలామంది చలి వణుకు వస్తుంటుంది, అలాగే చెమట పడుతూ ఉంటుంది. చాలామంది పేరెంట్స్, తల్లిదండ్రులు వచ్చి మా దగ్గర, సార్ మా పిల్లవానికి జ్వరం ఎక్కువైపోయింది, చలి వణుకుతో వస్తుంది సార్, ఏమైనా ప్రమాదమా, ఎందుకు సార్ అని చాలామంది భయపడుతుంటారు. వాటికి గల సైంటిఫిక్ రీజన్ అసలు ఎందుకు వస్తుంది అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. నా ముందు రెండు వీడియోలు కూడా దయచేసి చూడండి, మీకు కంటిన్యూటీ బాగుంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఉపయోగకరమైన వీడియో పిల్లలకంటే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఫీవర్ గురించి తెలుసుకున్నాం కదా, మన బాడీలోకి ఏదైనా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు మన బాడీలో సైటోకైనిన్స్ అంటే ప్రోస్టాగ్లాండిన్ అని రిలీజ్ అవుతుంది. అది రిలీజ్ కావడం వల్ల మన బాడీలో థర్మోస్టాట్ ఉంటుంది, అంటే టెంపరేచర్ని మెయింటైన్ చేసేందుకు హైపోథలామస్ ఉంటుంది. అదేం చేస్తుందంటే ఈ ప్రోస్టాగ్లాండిన్స్ ఎక్కువ కావడం వల్ల వాటి అన్ని దానివల్ల ఏమవుతుందంటే టెంపరేచర్ అనేది పెరుగుతుంది, సెట్ చేస్తుంది. మన body temperature ninety eight point four అనుకోండి, అక్కడ టెంపరేచర్ని ఎంత సెట్ చేస్తుందంటే ఈ పీజీ టూ రిలీజ్ కావడంలో one not one temperature set చేసింది. ఫీవర్ ఎక్కువ చేసి బాడీలో ఉన్న ఇన్ఫెక్షన్ మనం కంట్రోల్ చేయాలి. అందుకోసం ఏం చేస్తుంది, పైన సిగ్నల్, పైనుండి హైపోథలామస్ సిగ్నల్ వస్తుంది బాడీకి, ఓ నీ టెంపరేచర్ నైంటీ ఎయిట్ పాయింట్ ఫోర్లో ఉంది, నువ్వు పెంచుకోవాలి. సిగ్నల్ వచ్చినప్పుడు రెండు రకాల రియాక్షన్స్ మన బాడీలో జరుగుతాయి. ఒకటి వ్యాసో కన్స్ట్రిక్షన్, రెండోది shivering. వ్యాసో కన్స్ట్రిక్షన్ అంటే ఏంది, నాళాలు, రక్త నాళాలు చిన్నగా అయిపోతాయి. సర్ఫేస్ ఏరియాలో వ్యాసో కన్స్ట్రిక్షన్ కావడం వల్ల ఏమవుతుందంటే హీట్ లాస్ అనేది తగ్గిపోతుంది బాడీ నుండి. shivering, ఈ shivering ఎట్లా వస్తుందంటే ఎప్పుడైతే ఇప్పుడు ఈ బాడీ ఏం చేస్తుంది, బాడీలో టెంపరేచర్ మనం ప్రొడ్యూస్ చేయాల, వన్ నాట్ వన్ మనం టెంపరేచర్ సెట్ చేసింది హైపోథాలమస్. సో మన బాడీ ఏం చేస్తుంది, మజిల్స్ హైపర్ యాక్టివ్ అవుతాయి. హైపర్ యాక్టివ్ అయ్యి టక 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 మన మజిల్స్ మనం అన్నీ వణుకుతాం. ఈ వణుకోవడం వల్ల టెంపరేచర్ అనేది బాడీలో రైజ్ అయ్యి వన్ నాట్ వన్ చేరేంత వరకు shivering వచ్చి ఆటోమేటిక్గా మళ్ళీ తగ్గిపోతుంది. అదేంటి సార్ మీరు భలే చెప్తారు, మాకు చలి వణుకు వచ్చిందంటే మలేరియా జ్వరమే కదా. సో ఒక్క మలేరియా జ్వరంలో కాదు, ఏ జ్వరమైనా పెరుగుతున్నప్పుడు, ఎక్కువ అవుతున్నప్పుడు ఖచ్చితంగా మనకు ఈ shivering అనేది వస్తుంది, చలి వణుకు అనేది మనకు అనిపిస్తుంది. ఫీవర్ సిరప్ వేసిన తర్వాత పిల్లవానికి చెమటలు పట్టిపోతాయి. సో ఏంటి కారణం ఏంటి? సో ఎప్పుడైతే మనం ఇప్పుడు మనము చెప్పాం కదా, ఈ ప్రోస్టాగ్లాండిన్ రిలీజ్ కావడం వల్ల టెంపరేచర్ రైజ్ అయిపోతుంది. మనం ఎప్పుడైతే పారాసెటమాల్ కానీ ఫీవర్కి సంబంధించిన సిరప్ వేసినప్పుడు ఈ ప్రోస్టాగ్లాండిన్ రిలీజ్ని తగ్గించేస్తుంది. దానివల్ల ఏమవుతుంది, బ్రెయిన్కి సిగ్నల్ తగ్గిపోతుంది. అక్కడ ఏమైపోతుంది, నార్మల్ టెంపరేచర్ వచ్చేస్తుంది. కానీ మన బాడీ ఆల్రెడీ ఏం సెట్ అయిపోతుంది, వన్ నాట్ వన్ దగ్గర మన దగ్గర సెట్ అయిపోయింది. సో మన body already one nought one temperature దగ్గర ఉంది. సిగ్నల్ ఏమైంది, వన్ నాట్ వన్ కాదు, ఇప్పుడు నా ప్రోస్టాగ్లాండిన్ రిలీజ్ తగ్గిపోవడం వల్ల నైంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ ఉంది. సో అప్పుడు బాడీ ఏం చేయాలి? బాడీ ఎక్కువ ఉంది, బాడీ టెంపరేచర్ని తగ్గించుకోవాలి. దానికోసం ఏమవుతుందంటే రెండు రకాల మెకానిజమ్స్ చేస్తుంది. మొదటిగా వ్యాసోడైలేషన్, అంటే రక్తనాళాలను బాగా పెద్దగా అవుతాయి. దానివల్ల ఏమవుతుంది, సర్ఫేస్ ఏరియాలో బ్లడ్ అంతా బయట ఉన్నదంతా చర్మ సర్ఫేస్ ఏరియాలో రావడం వల్ల చెమట వస్తుంది. ఆ చెమట రూపంలోనే చెమట ఎప్పుడు వస్తుందో మనకు ఆటోమేటిక్గా టెంపరేచర్ అనేది బాడీ కూల్ చేసుకుంటుంది. వ్యాసోడైలేషను, చెమట sweating రావడం వల్ల మన బాడీని కూల్ చేసుకుని టెంపరేచర్ని నార్మల్ చేసుకుంది. సో ఈ రెండు కూడా నార్మల్ అండి. బేసిక్గా ఈ రెండు మెకానిజమ్స్ వల్ల మనం తెలుసుకుంది ఏంటంటే, ఫీవర్ ఎక్కువ అవుతున్నప్పుడు చలి వణుకు వస్తుంది, ఫీవర్ తగ్గుతున్నప్పుడు చెమట పడుతుంది. ఫీవర్ వల్ల వచ్చే ఈ లక్షణాల వల్ల మనం భయపడాల్సిన అవసరం లేదు. ఇది యొక్క మన బాడీ యొక్క రియాక్షన్ మాత్రమే. డాక్టర్ గారిని కన్సల్ట్ అయ్యి తగు సూచనలు సలహాలు తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం వీటి నుండి బయటపడవచ్చు.